ముఖ్యమంత్రి అయ్యాక రేవంత్‌రెడ్డి పాలన చిల్లర మాటలు, ఉద్దెర పనులు అన్నట్లుగా సాగుతోందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr విమర్శించారు. తెలంగాణకు కొత్త పరిశ్రమలను తెచ్చి ఉపాధి అవకాశాలను కల్పించాల్సింది పోయి ఉన్న పరిశ్రమలు తరలిపోయే దుస్థితికి కాంగ్రెస్ ప్రభుత్వం దిగజారిందన్నారు. రోజుకు నాలుగైదు సార్లు కరెంటు కోతలు అమలవుతున్నాయని ఆరోపించారు. ఎన్నికల సంఘం కేసీఆర్ ప్రచారంపై నిషేధం విధించడం సరికాదన్నారు. విద్వేషపూరిత ప్రసంగాలు చేసేవారిపైన ఈసీ దృష్టి పెట్టాలని కోరారు.
ఇది కాలం తెచ్చిన కరువు కాదు, ఇది కాంగ్రెస్ తెచ్చిన కరువు. నీళ్లుండి ఇవ్వలేని అశం అసమర్థులు, అశక్తులు అనే మాట కొంత పరుషంగా చెప్పినారు. అదేవిధంగా సిరిసిల్ల పట్టణంలో, సిరిసిల్ల నియోజకవర్గంలో నేతన్నలు మాకు బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇవ్వండి, మా బతుకును కాపాడండి, మళ్ళీ ఆత్మహత్యలు మళ్ళీ స్టార్ట్ అయినాయని చెప్పి వచ్చి కేసీఆర్ గారికి ఆ ప్రెస్ మీట్ ముందే మొరబెట్టుకున్నారు. దాన్ని వారి ఆవేదనను గమనించిన తర్వాత, వారి బాధను చూసిన తర్వాత ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు ఆత్మహత్యలు లేకుండా బ్రహ్మాండంగా ఏ నేతన్నలనైతే కాపాడుకున్నామో ఆ నేతన్నల కుటుంబాలలో మళ్ళీ ఈ రకమైన నైరాశ్యం, ఈ రకమైన నిస్పృహ చూసిన తర్వాత కేసీఆర్ గారు బాధలో భావోద్వేగంతో ఒక మాట అన్నారు. ఏమన్నారు? నిరోధులు పాపడాలు అమ్ముకోండి అని ఒక దుర్మార్గుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు కాంగ్రెస్ నాయకుడు నేతన్నల్ని. ఇది గుండెలంటూ.